కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొను నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాచి శివశంకర రూపం.
Hi friends, welcome to my channel Amrutha Yenduri Vlogs. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ సంవత్సరం గురు పౌర్ణమి మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది నేను అన్ని క్లారిటీగా చెప్తున్నాను. సో ప్రతి ఇయర్ నేను గురు పౌర్ణమి చాలా బాగా చేసుకుంటాము. అండ్ లాస్ట్ ఇయర్ నేను ఒక వ్లాగ్ కూడా పెట్టాను అండ్ అది కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ వీడియో కూడా నేను షేర్ చేస్తున్నాను, సో ఎలా చేసుకున్నాము ఏంటి అనేది. సో ఈ వీడియో కూడా ఇది గురు పౌర్ణమి గురించి అనమాట. సో ఈ గురు పౌర్ణమి ముందు రోజు ఇదంతా మేము డెకరేషన్ చేసుకున్నాము. సో ఆ రోజు మార్నింగ్ అంటే కొంచెం పాసిబుల్ అవ్వదు కాబట్టి సో నైట్ డెకరేషన్స్ అంతా చేసి పెట్టుకున్నాము. సో మంచి ప్లేస్ చూసుకొని సో ఆ పైన బ్యాక్ డ్రాప్ లాగా పెట్టుకొని సో ఇవన్నీ పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే ట్రాన్స్పరెంట్ షీట్ వేస్తున్నాము. బాబా గారికి అభిషేకాలు చేస్తాము ప్రతి ఇయర్ ఇట్లాగా 21 జ్యూసులతో అలాగా అభిషేకం చేస్తాము. సో ఆ క్లాత్ కింద తడిచిపోతే బాగోదు, మళ్ళీ అంతా అక్కడ కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఆ ట్రాన్స్పరెంట్ షీట్ వేసాము. సో దాని మీద వేసినా కొంత తర్వాత బాగానే ఉంటుంది కాబట్టి అలా వేసాము. అండ్ ఆ అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ట్రాన్స్పరెంట్ షీట్ అనేది తీసేస్తామన్నమాట. సో అలా పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఊరికనే ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఎంతైనా ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తే బాగుంటుంది కాబట్టి ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి పెట్టాను బయట వరండాలో. అండ్ ఈ గురు పౌర్ణమి రోజు మేము 21 రకాల జ్యూసులతో అండ్ పంచామృతాలతో ఇలాగా అభిషేకం చేస్తూ ఉంటాము. సో లాస్ట్ ఇయర్ వ్లాగ్ కూడా చాలా మంచిగా వచ్చింది. నేను ఒకసారి మీరు మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరికొన్ని కావాలనుకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. సో ఇంట్లో ఏదైనా పండుగ వస్తే మనం పిండి వంటలు అనేది ఖచ్చితంగా చేసుకుంటాము. సో అలాగే ఇక్కడ గురు పౌర్ణమి రోజు కూడా మేము పులుసు పులిహోర చేస్తున్నాము. అండ్ అది మాకే కాదు, మా ఇంటికి పూజకి చాలామందిని పిలిచాము. సో అందరికీ కలిపి మమ్మీ కొంచెం ఎక్కువే చేస్తున్నారు. అండ్ మా మమ్మీ ఏమో పిండి వంటలు అనేవి రెడీ చేస్తున్నారు. ఈలోపు నేను బాబా గారికి అభిషేకం చేస్తామని చెప్పాను కదా, సో అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇంకా మా అమ్మ అయితే ఫుల్ కిచెన్లో అవన్నీ బిజీ బిజీగా ఉన్నారనమాట. ఆ రోజు గారెలు, పరవన్నము అండ్ ఇలా పులిహోర అలా సంథింగ్ అండ్ కర్రీస్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నారు. ఎందుకంటే మనకి పూజ అవ్వడానికి 12:31 అయిపోతుంది. సో ఈ పూజ స్టార్ట్ అయ్యేలోపే మనకి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కాబట్టి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. సో అలాగా మమ్మీ అయితే కిచెన్లో బిజీగా ఉంటే నేనైతే ఇంకా బాబా గారికి పూజకి సంబంధించిన కావాల్సినవి చూసుకుంటూ ఉన్నాను. అండ్ నేను చెప్పాను కదా ఫ్రూట్ జ్యూసెస్తో అభిషేకం చేస్తాము అని చెప్పి. సో ఉన్న ఫ్రూట్స్ అన్నీ నేను కొంచెం కొంచెంగా తీసుకొని అన్నీ మిక్సీ చేసుకుని ఒక గ్లాస్లో పోసుకుని పెట్టుకుంటున్నాను రెడీగా. సో ఇవన్నీ చెరుకు రసం అనమాట. అది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం కష్టం కాబట్టి నేను ఆ ముందు రోజు నైటే నేను బాటిల్ తెచ్చి రెడీగా పెట్టాను. సో అలా మనకి తోచినంత వరకు జ్యూసులు చేస్తూ ఉంటాము. సో ఇవి వచ్చేసి దానిమ్మ, మ్యాంగో, చెరుకు రసం, orange juice and grapes, banana and జాంపండు, యాపిల్, పనసపండు, కొబ్బరి నీళ్ళు, ఇది పన్నీర్, విభూది నీళ్ళు, చందనం నీళ్ళు, వట్టి వేళ్ళు అండ్ లాస్ట్లో నేరేడు పండు. అండ్ పక్కన ప్లెయిన్ గ్లాస్ వాటర్ ఉన్నాయి కదా, సో అవి వచ్చేసి గంగ నీళ్ళు. అండ్ వీటితో పాటే పంచామృతాలు కూడా ఉన్నాయి. అండ్ అది ఆవు పాలు, అండ్ పక్కనే ఆవు పెరుగు అండ్ ఆవు నెయ్యి, పంచదార, తేనె ఇవన్నీ కూడా రెడీగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం. అండ్ ఆ ఫ్లవర్స్ కూడా అన్నీ రెడీగా చేసుకుని, అండ్ బాబా గారి పూజ ఎక్కడ చేస్తామో అక్కడ రెడీగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. సో ఇది చూసారు కదా ఆవు పెరుగు ఇది. సో అది చాలా మంచిగా తోడుకుంది ఆవు పెరుగు కూడా. సో ఇంకా అలా బాబా దగ్గర అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు చేయాలి, అది ఒకటి మిగిలిపోయింది అని చెప్పారు మమ్మీ. సో ఇంకా అందుకని అది చేస్తున్నాను. అండ్ ఈ చపాతీలు కూడా పెద్ద పెద్ద కాకుండా అందరికి ఇస్తాం కాబట్టి మనం ప్రసాదంగా అందరికి ఇచ్చేయి కాబట్టి చిన్న చిన్న అయినా పర్వాలేదు అన్నారు. సో ఇంకా నేను ఒకేసారి 4-5 అలా పెట్టేసి పెనం మీద వేయించేసాను, చూస్తున్నారు కదా మీరు. సో ఇలాంటివి ఉంటే త్వరగా అయిపోతుంది ఇలాంటి టైంలో, లేకపోతే ఒక్కోటి ఒక్కోటి చేసి చేసి మనకి టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతా. సో ఇలా చేసుకుంటే చాలా త్వరగానే అయిపోయింది మాకు. అండ్ చిన్న చిన్న చేస్తున్నాం కాబట్టి సో త్వరగానే అయిపోయింది. అండ్ ప్రసాదాలు వచ్చేసి ఇవి పులిహోర, కట్టి పొంగలు, గారెలు, గులాబ్ జామ్, శనగలు అండ్ కేసరి, సున్నుండ అండ్ ఇలాగ ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాము. సో నెక్స్ట్ ఇంకా పూజకంతా సెట్ అయిపోయింది కాబట్టి సో పూజకంతా రెడీ చేసేసుకున్నాము. అండ్ ఫస్ట్ నేను దీపారాధన చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశాను నేను. అండ్ నిదానంగా ఒక్కొక్కళ్ళు మనం పిలిచిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. సో నిదానంగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్లో పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉన్నాము. సో పంచామృతాలతో అభిషేకం చేసినప్పుడు మేము బాబా నామం కానీ అలాగే లేకపోతే బాబా చాలీసా కానీ.
ఇంకా పంచామృతాలతో అండ్ జ్యూసులతో అన్ని అభిషేకాలు అయిపోయిన తర్వాత ఇలా బాబాకి హారతి ఇస్తాము. హారతి ఇచ్చిన తర్వాత బాబాని అక్కడి నుంచి తీసుకొచ్చి స్నానం చేపిస్తాము, లైక్ క్లీన్ చేస్తామన్నమాట. సో అలా క్లీన్ చేస్తాము. క్లీన్ చేసినప్పుడు కూడా హాట్ వాటరే యూస్ చేస్తాము. అండ్ మళ్ళీ అని చెప్పి మరీ హాట్ వాటర్ కాదు, నార్మల్గా వాష్ చేసే అంత హాట్ వాటర్తో క్లీన్ చేస్తాము. అండ్ సోప్తో కూడా క్లీన్ చేస్తాము. నీట్గా అంతా కడిగి నీట్గా తుడిచి ఒక 2-3 సార్లు క్లీన్ చేస్తాను అన్నమాట అట్లాగా. అండ్ ఇప్పుడే కాదు, ప్రతిసారి ప్రతి గురు పౌర్ణమికి ఇలాగే చేస్తాము. అండ్ లాస్ట్ టైం కూడా వీడియో చాలా బాగా వచ్చింది. అండ్ ఆ వీడియో కూడా మిస్ కాకుండా చూడండి ఒకసారి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ బాబాని మొత్తం నీట్గా తుడిచి క్లీన్ చేస్తాం. తర్వాత ఆ క్లీన్ చేసేసిన తర్వాత కొత్త బట్టలు వేస్తాము. ఆ కొత్త బట్టలు కూడా ప్రతిసారి మమ్మీయే స్టిచ్ చేస్తారు. అండ్ చాలా బాగా వస్తాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ ఇలాగ ధూపం వేస్తాము. ఆ ధూపం కూడా కొంచెం దగ్గరగా పెట్టేసి వేస్తే బాగుంటుంది. చక్కగా వేడి వెచ్చదనం తగలాలి, తగిలేదాకా అలా పట్టుకొని వేస్తుంటాము. మా అమ్మ అయితే ఇలా కాదు, ఇలా దగ్గరగా అద్దు వద్దు అని చెప్తున్నారు పక్క నుంచి. సో అలా చేసామన్నమాట. నెక్స్ట్ మమ్మీ కుట్టిన డ్రెస్ ఇదనమాట. ఈసారి చాలా బాగా వచ్చింది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నెక్లెస్ కూడా మెడలో ఏదో ఒకటి కొత్తది ఉంటే కనుక ప్రతిసారి కొత్తది వేస్తాము, లేదు ఇన్ కేస్ అంటే మామూలుగా వేసేస్తాము. బట్ ఈసారి కొత్తది ఉంది, విక్టోరియన్ జ్యువెలరీ ఇది పూసలతో మాకు కొత్తగా చేయించుకుంది. సో అట్లాగా బాగుందని చెప్పేసి అది ఇప్పటిదాకా యూస్ చేయలేదు, ఇక్కడే ఉంది. సో ఇంకా బాగుంది కదా అని చెప్పేసి అది వేసేసాము కొత్తదని. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వెండి కిరీటం అనమాట. సో ఆల్రెడీ మన దగ్గర ఉండేది ఒకటి, అది కొంచెం ఇలా వంచి పెట్టేటప్పుడు కొంచెం ఉంచేప్పుడు కొంచెం లైట్గా ఇరిగింది. సో అలా ఎందుకులే అని చెప్పేసి ఈసారి కొత్తది కిరీటం తీసుకున్నాము. అండ్ అది కూడా చాలా బాగుంది, బాగా డిజైన్ కూడా నీట్గా అనిపించింది. సో దీపారాధనతో పూజ అయితే స్టార్ట్ చేసేసాము ఫైనల్లీ. అండ్ ఇప్పటికి టైం ఒక 12 అలా అయిపోయింది అనమాట టైం. సో హాఫ్ అన్ అవర్లో పూజ అంతా అయిపోవాలి. సో ఇంకా మా అమ్మ ఏదో ఒకటి చదువుతూ ఉన్నారు, నేను అలా పూజ చేస్తూ ఉన్నాను. అండ్ అలంకరణ అయితే చాలా బాగుంది, నిండుగా అనిపించింది. సో అలా పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం చూపించేసాము. మేము పెట్టినవన్నీ నైవేద్యం కూడా చూపించిన తర్వాత మా అమ్మ కొబ్బరికాయ కొట్టేసారు. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు కొబ్బరికాయ తెచ్చుకుంటారు కదా, సో వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అన్నీ అలా లైన్గా పెట్టేసాము ఇంకా. సో అలా కొబ్బరికాయ కొట్టడం కూడా అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం చూపించేస్తుంది మమ్మీ. సో అలాగే మా నైవేద్యం కూడా పెడతాం కదా, సో అదే భోజనం అన్నీ పెడతాం కదా, సో అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసాము.
నాగలోక సూచాయ నవ్యమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షాయ నాగలోక సూచాయ నవ్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గబోధకాయ పూజ మంగళం.
సో అలా మధ్యాహ్న హారతి కూడా ఇచ్చేసిన తర్వాత సో ఫైనల్లీ అందరికీ ప్రసాదాలు అయితే ఇవి ఇచ్చాము, ఇలా పెట్టించాము. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.